దేవుడు తన తీర్పిచ్చేశాడు. చూడగలిగిన ధైర్యం ఉన్నవారే చూడండి. మేషరాశి వారికి జనవరి 15న సాయంత్రం 6 గంటలకు జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఇవే. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి జీవితంలో జనవరి 15 నుండి కూడా మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల విషయంలో మాత్రం మేషరాశి వారు కొన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మేషరాశి వారు ఒక విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో కనుక మీరు ఏమరపాటుగా ఉన్నట్లయితే మేషరాశి వారు ఎంతో నష్టాన్ని చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం మేషరాశి వారిని గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఎప్పుడు కూడా దేనిలోని పట్టుదల అయితే విడిచిపెట్టరు. వీరికి బలం, బలహీనత తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. పెద్దల మాటలు ఎక్కువగా ఎక్కువగా పెద్దల నుండి సలహాలు తీసుకోవడానికి ఈ రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి చిన్న చిన్న విషయాలు కూడా కోప్పడుతూ ఎంతగానో ఇష్టమైన వారిని దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. మేషరాశి వారు డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు బాల్యంలో మాత్రం కొన్ని కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. యవ్వనం వచ్చేసరికి మాత్రం వాటన్నిటినీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళి తమ జీవితంలో ఉన్నటువంటి లక్ష్యాలను అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి పట్ల అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎప్పుడు కూడా జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని కేటాయించాలని, వారితో అన్యోన్యంగా ఉండాలని వీరి వంతు ప్రయత్నం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో స్త్రీ పురుష ఆకర్షణలు కొంచెం దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా విద్యార్థుల్లో ఈ ఆకర్షణల వల్ల మీ యొక్క విద్యా దారి అనేది మళ్ళీ అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. కెరియర్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై ఎక్కువగా ఆలోచిస్తూ సందిగ్ధతకు గురవుతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. చివరికి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని అయితే చేరుస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ రంగ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా చాలా తెలివిగా ప్రత్యర్థులతో మాట్లాడతారు. అలానే రాజకీయ విషయాల్లో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా కళాకారులకు అవకాశాలు అనేవి లేకపోవడం, లేకపోతే మీ యొక్క కష్టానికి తగిన గుర్తింపు అనేది దొరకకపోవడం వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపార పరంగా ఈ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి మరికొంతకాలం అయితే కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కానీ జనవరి 15 తర్వాత నుండి దాదాపుగా మీకు వ్యాపార పరిస్థితుల్లో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. జనవరి మాసం పూర్తయ్యేసరికి ఖచ్చితంగా మీ వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి బాటలో అయితే పయనిస్తాయి. ఈ కొన్ని రోజులు కూడా మీరు కొంచెం ఓపికతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే మీకు అస్సలు కలిసి రావు. పార్ట్నర్షిప్ల ద్వారా అవతలి వారి నుండి మీకు కావలసిన సహకారం కానీ లేకపోతే మీకు తోడుగా ఉంటారని భావిస్తారు. కానీ వారి వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. వారు పని చేయకపోవడం వల్ల మీకు మరింత ఒత్తిడి పెరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి వ్యాపారాలు చిన్నగైనా ప్రారంభించుకోవడం మంచిది. కానీ పెద్ద వ్యాపారాలు అంటూ పార్ట్నర్షిప్ల జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. అలానే వ్యాపారానికి సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని అయితే చాలా వరకు అనుకూలంగా దిగుమతి చేసుకుంటారు. ఈ రాశి వారికి ఈ మాసంలో కెరియర్ విషయంలో ఆ శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులే కానీ అవి మిమ్మల్ని మానసికంగా కృంగదీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ అయితే చేయకండి. మేష రాశి వారు బాగా గమనించుకోండి. ఎవ్వరికీ కూడా డబ్బు ఇచ్చిపుచ్చుకోవడం కానీ లేకపోతే మధ్యవర్తులుగా వ్యవహరించడం మాత్రం అస్సలు చేయకండి. ఈ సమయంలో మీరు ఇచ్చేటువంటి రుణాలు అయితే తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ వారికి మీరు ప్రేమతో సర్లే ఈ డబ్బు రాకపోయినా పర్వాలేదని ఇచ్చినా కూడా ఆ డబ్బు కారణంగా వారికి మీకు మధ్య వివాదాలు కానీ లేదా వారితో బంధుత్వం కూడా తెగిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు విషయాల్లో కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా లేవు అని చెప్పేయడమే మంచిది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మీకు అంత అనుకూలమైన ఫలితాలు అయితే ఉండవు. పైకి అందరూ కూడా సహాయం చేసే విధంగా నవ్వుతూ మాట్లాడతారు. కానీ మీరు అభివృద్ధి చెందుతున్నా లేకపోతే ఏదైనా ఒక మంచి పని ప్రారంభించినా, నూతనంగా ఏదైనా ప్రారంభించాలనుకున్నా వాటి గురించి తప్పుగా మాట్లాడడం కానీ లేకపోతే ఆ పని జరగదు, మీరు చేయలేరు, ఈ విధంగా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ వస్తారు. కాబట్టి ఈ సమయంలో కుటుంబ సభ్యులతో చాలా తక్కువగా మీరు చర్చించడం మంచిది. మీ యొక్క అభివృద్ధికి సంబంధించి కానీ ఏవైనా నూతన ప్రణాళికలు, ఆలోచనల గురించి కుటుంబ విషయాల్లో చర్చించకండి. అన్ని విధాలా కూడా మీకు తల్లిదండ్రుల యొక్క సహకారం అయితే 100కి 100% ఈ సమయంలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రుల కారణంగా మాత్రం మీరు జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థానాన్ని అయితే అందుకోబోతున్నారు.
అలానే మేషరాశికి సంబంధించిన వారికి వివాహ విషయాల్లో ఉన్నటువంటి వీరికి భయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న లక్షణాలు కలిగినటువంటి జీవిత భాగస్వామిని పొందుతారు. వివాహ జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. జీవిత భాగస్వామి పట్ల వీరికి ఉన్నటువంటి అమితమైన ప్రేమ వీరిని మరింత ముందుకు నడిపిస్తుంది. సంతాన పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అయితే మేషరాశి వారికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. సంతానం ఆరోగ్యం సహకరించకపోవడం లేదు వారి యొక్క వివాహాలు, విద్య విషయంలో మీకు కొంచెం ఒత్తిడి అనేది పెరిగే అవకాశం ఉంది. కానీ భయపడవలసిన అవసరం లేదు. కొంతకాలం తర్వాత వాటంతట అవే సర్దుకుంటాయి. ఇటువంటి సంతాన సమస్యలలో విముక్తి పొందడానికి మీరు ఒక చిన్న పరిహారం అయితే చేసుకోండి. సోమవారం రోజు 2 రాగి పాత్రలు అంటే చెంబుల్లాంటివి తీసుకొని ఒక దాంట్లో పెరుగు, మరొక దాంట్లో పాలు నింపి మీకు తోచిన వరకు బ్రాహ్మణునికి దక్షిణ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి సంతాన సమస్యలు అంటే మాట వినకపోవడం లేదా వారి వివాహంలో కానీ వారికి ఆరోగ్యపరంగా సంతాన విషయంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే బ్రాహ్మణునికి దానం ఇవ్వడం కారణంగా మీరు తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఎంతో పుణ్యఫలాన్ని అయితే పొందుతారు. ఇష్టదైవ నామస్మరణ తరచూ చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.